హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Balaji handlooms నుంచి పండగల కోసం లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాపు వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహంగా సెట్స్, కాటన్ లెహంగా సెట్స్, పట్టు dress materials, cotton dress materials అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు Balaji handlooms అని ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఎప్పటికప్పుడు మన ఛానల్ నుండి కొత్త కలెక్షన్ చూడాలి అనుకుంటే please subscribe చేయండి మన ఛానల్ని. అలానే మీరు చేసే లైక్స్ ద్వారా, కామెంట్స్ ద్వారానే మీలో ఎంతమందికి నేను పెట్టే కలెక్షన్ నచ్చుతుందో నాకు కూడా తెలుస్తుందండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నాను.
నమస్తే అండి, మీరు చూస్తున్నారు మన Balaji handlooms నుంచి ఫెస్టివల్ స్పెషల్ శారీస్ కలెక్షన్ అండి. మీరు కనుక ఈ శారీ చూసినట్లయితే డిజిటల్ ప్రింట్లోనే forest theme concept oriented sari అండి. మీరు కనుక శారీ చూసినట్లయితే ఓవరాల్గా ఫారెస్ట్ థీమ్ తోటి వచ్చేస్తుంది. మన mangalagiri pattu పట్టు శారీస్ లవర్స్ కోసం ఎప్పుడు ప్లెయిన్ అనే అనుకుంటున్నారు కదా, కాదండి. మన మంగళగిరి పట్టులో డిఫరెంట్ డిఫరెంట్గా ప్రింటెడ్ వర్క్ అన్ని రకాలుగా రెడీ చేయించడం జరుగుతుంది. ఇలాంటి పట్టు శారీస్ లవర్స్ కోసం మీరు కనుక ఈ శారీ చూసినట్లయితే మంచి థీమ్ ఓరియంటెడ్గా వస్తుందండి. అలాగే ఈ శారీ విధంగానే చాలా చాలా డిఫరెంట్ కాంబినేషన్ తోటి చాలా డిఫరెంట్ థీమ్స్ తోటి వస్తుంది. ఇప్పుడు డిజిటల్ ప్రింట్ బాగా ట్రెండ్ కదండి, పిచ్వే ప్రింట్స్, ఫ్లోరల్స్, ఇప్పుడు లేటెస్ట్గా ఈ theme concept oriented fusion concepts తోటి శారీస్ రెడీ చేయించడం జరిగింది. మనం దీంట్లోనే మరికొద్ది కలెక్షన్స్ చూసేద్దామా? మీరు కనుక ఈ శారీస్ చూసినట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ థీమ్స్ తోటి రెడీ చేయించడం జరిగింది. ప్లెయిన్ కలర్స్ కాకుండా డిఫరెంట్గా కంప్యూటరైజ్డ్ కలర్స్ తోటి ఈ శారీ చూసారా, మంచి డార్క్ గ్రీన్ కలర్ మీద ఫ్లోరల్ ఫ్లోరల్ డిజైన్స్ తోటి వచ్చేసింది. మీరు కనుక శారీ చూసినట్లయితే మంచి ఫ్లోరల్ థీమ్ తోటి వచ్చేస్తుందండి. మీకు కనుక ఏదన్నా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెడితే సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుంది.
మీరు సెలెక్ట్ చేసుకోవడానికి వీలుగా కొన్ని శారీస్ ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది. ఇవన్నీ థీమ్ ఓరియంటెడ్ అండి. ఓవరాల్గా శారీస్ మొత్తం ఇలానే వస్తుంది. మన డిజిటల్ ప్రింట్ శారీ పట్టు శారీ లవర్స్ కోసం ఇది చూసినట్లయితే ఫ్యూజన్ కాన్సెప్ట్ అండి. Bandhani design and digital print Kalamkari concept తోటి వచ్చేసింది విత్ కంచి బోర్డర్ డిజైన్ తోటి. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసరికి four thousand three hundred rupees మాత్రమేనండి. బోర్డర్స్ని బట్టి ప్రైస్ అనేది వేరీ అవుతూ ఉంటుంది. మీకు కనుక ఏదన్నా శారీ నచ్చినట్లయితే వాట్సాప్లో ఫోటో పెడితే దాని ప్రైస్ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. Starting four thousand three hundred rupees నుంచి స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. Cream and multiple colours theme తోటి వచ్చేస్తుందండి. కలర్ చెప్పడానికి కూడా వీలు లేకుండా మీరు కనుక శారీ చూసినట్లయితే ఓవరాల్గా సీనరీ కాన్సెప్ట్ తోటి వచ్చేసింది. మంచి ఫారెస్ట్ థీమ్ తోటి, పైన కింద జరీ బోర్డర్ తోటి. అదే విధంగా మీరు పళ్ళు చూసినట్లయితే అదే విధంగా మంచి బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కూడా వర్క్ చేయించుకునే పని లేకుండా సేమ్ బ్లౌజ్ కూడా ప్రింట్ వేయించడం జరుగుతుంది. థీమ్లో శారీలో థీమ్ ఏదైతే ఉందో అదేవిధంగా బ్లౌజ్లో కూడా ఆ థీమ్ ఓరియంటెడ్గానే ప్రింట్ వచ్చేస్తుందండి. అదేవిధంగా ఇంకో బ్యూటిఫుల్ లైట్ కలర్ శారీ అండి. మంచి cream and biscuit colour base తోటి డిజిటల్ ప్రింట్ వచ్చేసిందండి. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి థీమ్ ఓరియంటెడ్ అండి. మన డిజిటల్ ప్రింట్లోనే కలంకారీ థీమ్ అండి. ఇవి శారీస్కే కాకుండా లాంగ్ ఫ్రాక్స్కి బాగా యూస్ చేస్తున్నారు. తర్వాత లెహంగా సెట్స్కి బాగా యూస్ చేస్తున్నారు. బ్లౌజ్ కూడా చూసారా, మంచిగా ప్రింట్ వేయించి మంచి లోటస్ లోటస్ తోటి డిజైన్ డిజైన్స్ వచ్చేసినాయండి. అదేవిధంగా పళ్ళు కూడా చూసినట్లయితే మంచి కలంకారీ కలంకారీ ప్రింట్ ప్రింటెడ్ పళ్ళు అండి. ఇది లెహంగా కనుక యూస్ చేసినట్లయితే చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి. కస్టమైజేషన్ ఆలోచన అనేది మాత్రం మన ఇష్టం, తర్వాత లుక్ అనేది ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది. అదేవిధంగా floral concept digital print sari అండి.
ఇంకొక బ్యూటిఫుల్ థీమ్ ఓరియంటెడ్ శారీ అండి. మీరు చూస్తున్నారు కదా, మంచి బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఓరియంటెడ్ శారీస్ అండి. ఇప్పుడు ప్రెసెంట్ డిజిటల్ ప్రింట్లోనే కాన్సెప్ట్ ఓరియంటెడ్ శారీస్ ఇవంతా మంచి ట్రెండింగ్లో నడుస్తుంది. Kalamkari, pen Kalamkari concept digital prints మన mangalagiri pattu పట్టు శారీ లవర్స్ కోసం డిఫరెంట్ డిఫరెంట్గా మన Balaji handlooms నుంచి శారీస్ రెడీ చేయించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, మంచి మంచి కాన్సెప్ట్ ఓరియంటెడ్ శారీస్ అండి. చూసిన దానికన్నా కడితే చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి. ఎటువంటి పార్టీస్కైనా, ఫంక్షన్స్కైనా, అకేషన్స్కైనా, గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఎటువంటి వయసు వాళ్ళైనా కట్టుకునే విధంగా. ఇది చూసినట్లయితే మంచి beautiful moon light theme concept saris. ఇది చూస్తే మరొక మరొక ఫారెస్ట్ థీమ్ శారీ అండి. బోర్డర్ వచ్చేసరికి కంచి బోర్డర్, పైన చూస్తే ఒక ఎలిఫెంట్ అండ్ గ్రీన్ సీనరీ తోటి వచ్చేసిందండి ఓవరాల్ శారీ మొత్తం. మీరు చూస్తున్నారు మన Balaji handlooms నుంచి ప్యూర్లీ ప్రింటెడ్ స్పెషల్ శారీస్ అండి. దాంట్లోనే మీరు చూసినట్లయితే శారీ ఓవరాల్గా చెక్స్ వచ్చేసి పైన కింద సేమ్ బార్డర్ మాత్రమే ప్రింటింగ్ వచ్చేస్తుందండి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ బుట్టా టైప్ ప్రింటెడ్ వచ్చేస్తుంది. మనం కనుక శారీ చూసినట్లయితే శారీ అంతా ఓవరాల్గా ఇలా ప్రింటెడ్ వచ్చేస్తుంది. ఇంకా శారీ చూసినట్లయితే పైన కింద ప్రింటెడ్ వచ్చి ఓవరాల్గా చెక్స్ వస్తుందండి. శారీ మొత్తం చిన్న చిన్న బ్రాడ్ చెక్స్ లాగా వచ్చేస్తుంది. సేమ్ అదే విధంగా పళ్ళు చూసినట్లయితే లైన్స్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుందండి లైన్స్ తోటి, ప్రింటెడ్ ఏం లేకుండా. శారీ అంతా ప్రింటెడ్ వచ్చింది కదా, సో బ్లౌజ్ కాంట్రాస్ట్గా ప్లెయిన్ వచ్చేస్తుంది. దీని ప్రైస్ రేంజ్ వచ్చి two thousand eight hundred rupees మాత్రమే. మీకు కనుక ఏదన్నా శారీ నచ్చినట్లయితే వాట్సాప్లో మెసేజ్ చేస్తే సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుంది. మీకు దీంట్లో మల్టిపుల్ కలర్స్ అవైలబుల్ ఉంటుందండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ తోటి వచ్చేస్తవి. మీరు కనుక చూసినట్లయితే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రింటెడ్ శారీస్ అండి. ఏ ప్రింట్ సేమ్ ప్రింట్ కావాలన్నా రెడీ చేయించడం జరుగుతుంది, లేదు డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ కావాలన్నా ఇవ్వచ్చు. మీరు చూస్తున్నారు కదా, ఇందులో ఏదైనా శారీ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేస్తే సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుంది. అన్ని వయసు వాళ్ళు కట్టుకునే విధంగా చాలా లైట్ వెయిట్ తోటి వస్తుందండి శారీస్ ఇవే.
మంచి గ్రాండ్ లుక్ వస్తుందండి. మన మంగళగిరి ఎవర్ గ్రీన్ శారీస్ అండి. చెక్స్ కాన్సెప్ట్ ఓరియంటెడ్ వచ్చేసరికి దాంట్లోనే ప్రింట్ అంటే ఇంకా సూపర్ ఉంటుందండి. మీరు చూస్తున్నారు మన ఫెస్టివల్ స్పెషల్ Balaji handlooms నుంచి వీడియోస్ చూసినట్లయితే టోటల్లీ ఇదంతా fusion and printed oriented concept sarees and dress materials అండి. దాంట్లోనే మీరు చూస్తున్నారు షిబోరి అండ్ బాందిని డిజైన్ తోటి డ్రెస్ మెటీరియల్ రెడీ చేయించడం జరిగింది. మనం ఈ ఇది చూసినట్లయితే టాప్ వచ్చి జరీ బోర్డర్ తోటి వచ్చేస్తుందండి. మంచి డీసెంట్ లుక్స్ అయిన టాప్స్ తోటి వచ్చేసింది. అదేవిధంగా మీరు చున్నీ చూసినట్లయితే మంచి decent decent and class look తోటి పట్టు మీద బాందిని అండ్ బా bandhani and shibori fusion concept తోటి వచ్చేసింది. మీరు కనుక చూసినట్టయితే సేమ్ బార్డర్ ఏదైతే డిజైన్ వచ్చిందో అదే విధమైన డిజైన్ తోటి టాప్ సెట్ చేయడం జరిగిందండి. కలర్ కలర్ డిఫరెన్స్ కూడా చాలా మైన్యూట్గా ఉంటుందండి. మీరు కనుక చూసినట్లయితే ఎంత రిచ్గా ఉందో చూసారు కదా. దుపట్టా అండ్ టాప్ ఎంత రిచ్గా ఉందో చూసారా. ఈ పండక్కి మన ఇంటి ఆడపిల్లల్ని ఈ డ్రెస్ తోటి రెడీ చేసేద్దామా, ఈ మన mangalagiri pattu dresses తోటి రెడీ చేద్దాము మనం. అదేవిధంగా ఇందులో కలర్స్ మరికొన్ని చూసేద్దామా. మీరు చూస్తున్నారు డిఫరెంట్ డిఫరెంట్ కా కాంబినేషన్స్ తోటి మనం దుపట్టా అండ్ టాప్ ఇవ్వడం జరుగుతుంది. మీకు కనుక ఏదన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టినట్లయితే సింగిల్ సింగిల్ డ్రెస్ మెటీరియల్ అయినా కొరియర్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి లేటెస్ట్ కాన్సెప్ట్ అండి. Bandhani bandhani and shibori fusion concept తోటి డ్రెస్ మెటీరియల్ రెడీ చేయించడం జరిగింది. మన పండుగ స్పెషల్తో మన పండుగలకి స్పెషల్గాను న్యూ ఇయర్ సందర్భంగా. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసరికి two thousand eight hundred rupees మాత్రమేనండి. మీరు చూస్తున్నారు కదా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి చాలా రిచ్ లుక్ తోటి వచ్చేస్తుందండి. ఇవి కనుక ఇది కనుక చూసినట్లయితే కాలేజ్కి కానీ ఎటువంటి కాలేజెస్కైనా ఆఫీసులకైనా ఫంక్షన్స్కైనా ఎటువంటి వయసు వాళ్ళైనా వేసుకునే విధంగా చాలా light weight and rich look తోటి వస్తుందండి.
మీకు కనుక హోల్సేల్గా కానీ రీసెల్లింగ్ రీసెల్లింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే మనం రీసెల్లింగ్ రీసెల్లింగ్ అనే కాన్సెప్ట్ కూడా సపోర్ట్ చేయడం జరుగుతుందండి. ఇంట్లో ఉన్న లేడీస్కి, హౌస్ వైఫ్స్కి ఖాళీగా ఉన్న లీజర్ టైంలో మీరు కనుక రీసెల్లింగ్ చేసినట్లయితే పార్ట్ టైమ్గా ఎర్నింగ్ చేసే అవకాశం కూడా ఉంటుందండి. మన Balaji handlooms నుంచి రీసెల్లింగ్ ఆప్షన్ అనేది కూడా ఉంటుంది. మీరు ఎప్పుడైనా కాంటాక్ట్ అవ్వచ్చండి. మన వాట్సాప్ నెంబర్స్ అనేది స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది కదా, మీరు చూస్తున్నారు కదా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ తోటి. మీకు మరికొన్ని కలర్స్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మరికొన్ని కలర్స్ అనేది ఫొటోస్ పంపించడం జరుగుతుంది. వీడియో లెంత్ కారణంగా కొన్ని కలర్స్ మాత్రమే చూపించడం జరిగింది. మీరు చూస్తున్నారు మన mangalagiri pattu sarees నుంచి మరొక బ్యూటిఫుల్ శారీ అండి. మీరు కనుక ఈ శారీ చూసినట్లయితే ప్లెయిన్ శారీ మీద ఇక్కత్ డైయింగ్ తోటి వీవింగ్ చేయడం జరిగిందండి. మీరు చూస్తున్నారు కదా, శారీ అంతా ఓవరాల్గా డిఫరెంట్గా డ్యూయల్ కలర్ తోటి ఇక్కత్ డైయింగ్ తోటి వీవింగ్ చేయడం జరిగింది. శారీ చూస్తే ఓవరాల్గా ఇలా వస్తుందండి. అదేవిధంగా పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. సేమ్ పళ్ళు ఏది వచ్చిందో బ్లౌజ్ కూడా అదే విధంగా వస్తుంది. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసరికి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. మన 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 శుభకార్యాలకి గిఫ్టింగ్ చేసే విధంగా మంచి బ్యూటిఫుల్ అండ్ లైట్ వెయిట్గా కంఫర్టబుల్గా ఉంటుందండి. మన బడ్జెట్ రేంజ్లో మంచిగా గిఫ్టింగ్ ఇచ్చే విధంగా బడ్జెట్ బడ్జెట్ రేంజ్లో వస్తుందండి. కేవలం సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మీకు కనుక ఏదన్నా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టినట్లయితే సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి వచ్చేసింది. ఇది చూసినట్లయితే సేమ్ డ్యూయల్ కలరే కాదండి, మల్టిపుల్ కలర్ డైయింగ్ తోటి కూడా మంచి ఇక్కత్ డైయింగ్స్ తోటి వీవింగ్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, అన్ని బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. మనం రెగ్యులర్ వేర్గా కూడా యూజ్ చేసే విధంగా చాలా క్లాసీ అండ్ కంఫర్ట్ కంఫర్టబుల్గా ఉంటుందండి ఈ శారీస్ వచ్చేసరికి. పెట్టుబడులకి కానీ పర్సనల్ యూజ్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి mangalagiri pattu sarees వచ్చేసి.
మీకు కనుక ఏదన్నా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్లో వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి చాలా రిచ్ లుక్ ఉండే శారీస్ అండి. ప్లెయిన్ ప్లెయిన్ మీద ఇక్కత్ డైయింగ్ తోటి వీవింగ్ చేయించడం జరిగింది.